మనసును దోచుకునే ఒక రహస్యం. ప్రపంచంలోనే అతి మర్మమైన, అద్భుతమైన మిస్టరీ. అది ఏమిటంటే బర్ముడా ట్రయాంగిల్. ఈ త్రిభుజ ఆకారంలోని సముద్రం సగం నిప్పుల వలె ఉంది. ఇక్కడ ఎవరూ ఎప్పుడూ తిరిగి రాలేకపోయారు. విమానాలు, నౌకలు ఒక్కసారిగా మరచిపోతున్నట్లు అదృశ్యమవుతూ గతం నుండి ఈ రోజు వరకు మతిపోగొట్టే కథలు రికార్డవుతున్నాయి. బర్ముడా ట్రయాంగిల్ అంటే అట్లాంటిక్ మహాసముద్రంలో ఫ్లోరిడా, బర్ముడా, పోర్టోరికో మధ్య నిగ్రహించిన ఒక ప్రదేశం. దీనికి డెవిల్ ట్రయాంగిల్ అని కూడా అంటారు. సుమారు ఐదు లక్షలు చదరపు మైళ్ల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రాంతంలో సార్వత్రిక శక్తులు పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడే పలు విమానాలు, నౌకలు అదృశ్యమవుతున్నాయి. దాని కారణాలు తెలియకే మిగిలిపోతున్నాయి. ఇప్పుడు మనం కొన్ని నమ్మలేని నిజ సంఘటనలు చూద్దాం.
Flight nineteen Incident.
పంతొమ్మిది వందల నలభై ఐదు డిసెంబరు ఐదవ తేదీ యుఎస్ఏ నేవీ యొక్క ఫ్లైట్ పంతొమ్మిది ఐదు బాంబర్ విమానాలు సాధారణ ట్రైనింగ్ మిషన్ కోసం బయల్దేరాయి. అయితే ఆ మధ్య ఒక్కోటి తర్వాత ఒక్కోటి రేడియో కమ్యూనికేషన్ కోల్పోయి అదృశ్యమయ్యాయి. విమాన సిబ్బంది గమ్యం తెలియక ఇబ్బంది పడుతూ అవగాహన కోల్పోయారు. దీంతో అవి సముద్రంలో అదృశ్యమయ్యాయి. ఇందులో పద్నాలుగు మంది నౌకాదళ సభ్యులు ఉన్నారు. అదే సమయంలో వీరిని వెతుక్కోవడానికి పంపిన రక్షణ విమానం కూడా అదృశ్యమైంది. ఈ సంఘటన బర్ముడా ట్రయాంగిల్ మిస్టరీ పుంజుకోనికి మంటపూనింది.
U S S Cyclops Incident.
పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో యుఎస్ఎస్ సైక్లోప్స్ అనే భారీ సరుకు నౌక బర్ముడా ట్రయాంగిల్ సమీపంలో అదృశ్యమైంది. మూడు వందలు మందికి పైగా సిబ్బంది నౌకలో ఉన్నారు. కాని ఎటువంటి యుద్ధం, తుఫాను లేకపోవటంతో నౌక వెనుకవైపు ఎక్కడైతే ఉందో ఆ ప్రదేశం ఇప్పటికీ మర్మంగా మిగిలింది. ఇది ఇప్పటికీ సముద్రంలో కలిగిన అత్యంత పెద్ద రహస్యం.
Scientific explanation.
అయితే చాలా శాస్త్రవేత్తలు ఈ మిస్టరీని వాస్తవికంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఎక్కువగా తుఫాన్లు, గాలి మార్పులు జరిగి ఉంటాయి. దీనివల్ల నౌకలు మరియు విమానాలు ప్రమాదంలో పడతాయి. అలాగే నావిగేషన్ సాంకేతికతలు ఇంతకుముందు తక్కువ ఉండడంతో ఇలాంటి ప్రమాదాలు ఎక్కువయ్యాయి. కాని ఈ ప్రాంతం మాయమైనది కాదు, ప్రకృతి రహస్యాలు ఉన్నాయి. ఇదే వాస్తవం.